Hi guys, how are you all doing? This is Likhita and Tej and welcome back to our channel Likhita Teja Tales. మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాము. And today it's twenty one days నా బేబీ పుట్టి అండ్ I'm super excited దాని ఫస్ట్ పూజకి. సో ఈ వీడియోతోనే మీరు మా ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే, మేము ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం. నచ్చితే అవి కూడా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఎందుకంటే మీ లవ్, మీ సపోర్ట్ నాకు చాలా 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 మోటివేషన్ ఇస్తుంది ఇంకా ఇంకా కంటెంట్ చేయడానికి. అండ్ మీకోసం ఇంత కష్టపడుతున్నందుకు ఖచ్చితంగా make sure to subscribe. So guys, thank you so much for sixty thousand subscribers and I we we love you so much. And it's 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 a long journey. నేను దీని గురించి మాట్లాడాలంటే చాలా మాట్లాడాలి, బట్ ఈరోజు different context, different story, different style కాబట్టి let's get this beautiful day started. And దీని గురించి చెప్పాలంటే ఈరోజు it's really working day, లిటరల్గా అసలు చాలా హెవీ హెక్టిక్ డే అని చెప్పాలి. ఈరోజు it's Tuesday and జనాలందరూ చాలా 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 బిజీ. సో స్మాల్ సైజ్లో చేసుకుందాం అనుకున్నాము. అండ్ ఈ ఫంక్షన్ ఏంటి అంటే పుణ్యవచనం అంటారు. అంటే మామ్ ఈ ట్వంటీ వన్ డేస్లో కొంచెం తను రికవర్ అయ్యి ప్యూరిఫైగా అవుతుంది అనమాట ఇవాళతో. అండ్ బేబీకి కూడా తన డైలీ చోర్స్, తన ఈ వరల్డ్కి అలవాటు పడుతుంది. సో దాన్ని కంప్లీట్ ప్యూరిఫికేషన్ ప్రాసెస్ని పుణ్యవచనం అంటారంట, నిన్నే నాకు తెలిసింది. సో మీకు తెలియాలని నేను చెప్పాను. అండ్ ఈరోజు పంతులు గారిని పిలుచుకున్నాము, చిన్న పూజ చేద్దాం అనుకుంటున్నాము. బేబీకి ఫస్ట్ పూజ కాబట్టి I'm super excited. And bad thing ఏంటంటే మమ్మీ వాళ్ళు పార్సిల్ వేశారు ఇండియా నుంచి, అది వాళ్ళకి రీచ్ అవ్వాలి, బట్ ఇవాళకి రీచ్ అవ్వాలా. బుజ్జిదాని డ్రెస్సులు, గౌన్లు అన్నీ కొని ప్రేమతో పంపించారు, బట్ అన్నీ మన చేతిలో ఉండవు. సో it's okay. తేజుకు కూడా కొత్త డ్రెస్ పంపించారు. నేను ఆల్రెడీ వచ్చేటప్పుడే రీసెంట్గా ఇండియా వెళ్ళొచ్చాను, మీకు తెలుసు కదా తెలియని వాళ్ళకైతే. సో నేను అక్కడ ఇండియా వెళ్ళినప్పుడు నేను కొత్త శారీస్ అన్నీ తెచ్చుకున్నాను అనమాట. సో అవి ఉన్నాయి, మమ్మీ పెట్టినవి, అత్తమ్మ వాళ్ళు పెట్టినవి, ఇంకా చాలా చాలా. సో కొత్తవి ఇంకా అవి కట్టేసుకుందాం అనుకుంటున్నాను. ఈ రోజు I'm so happy happy ఎందుకంటే it's like నేను మళ్ళీ పూజ చేసుకోవచ్చు, మళ్ళీ దండం పెట్టుకోవచ్చు. ఇదివరకు కూడా నేను మరీ మార్నింగ్ లేచి చేసేసే టైప్ కాదు, బట్ లేస్తే మాత్రం ఒకవేళ మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్స్ కూడా చేస్తాం. ఎందుకంటే క్లైమేట్ చేంజెస్కి మార్నింగే లెగలేము, సో చాలా కష్టము. నా వరకు లెగుద్దామని ఎంత ట్రై చేసినా సమస్య లేదు, ఎందుకంటే బాడీ అలవాటు పడ్డానికి టైం పట్టింది స్టార్టింగ్లో. బట్ ఇప్పుడు బేబీ ఉంది, ఏదో ఒక రీజన్ ఉంటుంది. సో కొన్ని కొన్ని డిఫరెంట్ పర్టికులర్ డేస్ మాత్రమే ఇంపార్టెంట్ అంటే అప్పుడు నేను మార్నింగ్ లేస్తాను అనమాట. And as you can see వెనకమాల డెకరేషన్ ఇదంతా మా బేబీ గాడికి లిటిల్గా నిన్న పిత్త వాళ్ళు వచ్చారు. సో వాళ్ళు డెకరేట్ చేస్తారనమాట అందరు కలిసి. అండ్ చిన్నగానే ప్లాన్ చేసుకున్నామని చెప్పా కదా, సో ఎవరిని కూడా పిలవలేదు. అండ్ నాకు ప్లాన్ ఏముందంటే ఇండియా వెళ్ళాలి బేబీకి ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వచ్చిన తర్వాత, సో మేబీ అక్కడ ప్లాన్ చేసుకుందాం ఇంకా పెద్దగా అని అనుకున్నా. సో నేమింగ్ సెరమనీ కూడా చేసుకున్నాం, బట్ నేను మీకు నేమ్ రివీల్ చేస్తానా లేదో తెలీదు. ఒకవేళ చేసినా కూడా ఫ్యూచర్లో అక్కడ ఇంకా ఘనంగా చేస్తే it's fine, but నాకు తెలీదు. సో ఇప్పుడైతే టైం యాక్చువల్గా ఎయిట్ అయింది, లెవెన్ ఫిఫ్టీన్కి ముహూర్తం అనమాట. సో నాకు త్రీ అవర్స్ ఉంది. నైట్ అంతా కూడా స్లీప్ స్కెడ్యూల్ చాలా టైట్, మీకు తెలుసు, ఎందుకంటే బుజ్జి లేస్తుంటుంది, ఫీడింగ్ ఇవ్వాలి, మళ్ళీ పడుకుంటుంది, ఆన్ అండ్ ఆఫ్ స్లీప్ అన్నమాట. సో తేజు నేను షిఫ్ట్స్ తీసుకుంటాం. అండ్ మీకు తెలియకపోతే I'm a new mom guys, I'm a mommy, mama Sita, I'm a mommy, I'm a mommy and I'm so much privileged to be in this post. అంటే మా అమ్మ విలువ తెలుస్తుంది నాకు first time. So anyways, so let's get this beautiful, memorable, amazing day started. So యాక్చువల్గా ఇప్పటికైతే లిటరల్గా you know ఏమీ వండాలనుకోవట్లా, బట్ తేజ్ మార్నింగ్ రైస్ పెట్టేశారనమాట ఇందాక వచ్చి పడుకునేటప్పుడు. సో నేను జస్ట్ పులిహార పరవణం వరకు చేద్దామని అనుకుంటున్నాను, బట్ I wasn't sure, నాకు తెలియదు అసలు ఎట్లా అవుతుంది ఏంటి అని కూడా. So let's go.
Decoration మాత్రం ఉన్న ప్రాప్స్తో చేసేసుకున్నాము, స్పెషల్గా ఏం ఆర్డర్ ఇవ్వలేదు. ఇంత అందమైన ఇక్కడ దొరకవు కూడా. ఇ- ఇవన్నీ ఫ్రమ్ ఇండియా. నా దగ్గర కొన్ని ఉన్నాయి అండ్ లావణ్య దగ్గర కొన్ని తెచ్చుకున్నాను అనమాట ఇస్తే. సో ఆ ముందు రోజు వీడియో అప్లోడ్ చేశాను యూట్యూబ్ షార్ట్లో, అది చూడండి. సో ఇక్కడ పూజారి వచ్చేసి మొత్తం సెట్ చేసేసుకున్నారనమాట. ఇంకా మేము మ్యాట్ చేసుకుని కింద కూర్చుంటున్నాం, పూజ స్టార్ట్ చేస్తున్నాము. ఆ, నేను చాలా వర్రీ అయ్యాను, బేబీ ఏడుస్తుందేమో, క్రాంకీ ఫస్సీ అవుతుందేమో, బట్ చాలా బాగా కోఆపరేట్ చేసింది గైస్ బుజ్జి తల్లి. టచ్ వుడ్, అస్సలు ఏడవలేదు, అలా అని అస్సలు క్రాంకీగా లేదు. You know just feed చేస్తే అలా పూజ జరిగేటప్పుడు కూడా పడుకుండిపోయింది అన్నమాట.
ఓం దీపజ్యోతి పరబ్రహ్మ దీపజ్యోతి జనార్దన దీపో హరతు మే పాపం దీపజ్యోతి నమోస్తుతే.
ఈ పూజలో మా చింతల్లి పుట్టిన సందర్భంగా ఒక గుర్తుండిపోయేలాగా కొనాలి అనుకున్నాను. అదే నేను ఒక వెండి కలసం కొన్నాను అనమాట ఆ ముందు రోజు వెళ్ళి. సో నాకైతే బాగా నచ్చింది, ఇంకా అదే యూస్ చేశాను. ఇక్కడ మీతో చెప్దాం అనుకున్నా, మర్చిపోయా.
ఇదో ఇదో చేయదు. ఒక్కసారి ప్లాన్ ఒక్కసారి.
మీ అందరికీ చాలా ఇరిటేషన్ రావచ్చు, వీడియో అంతా తన ఫేస్ బ్లర్ చేస్తా, తన నేమ్ బ్లర్ చేస్తా అన్నీ అని. కానీ యాజ్ అ ఫస్ట్ టైం మామ్గా నా భయాలు నాకుంటాయి. అండ్ రీసెంట్గా నెగిటివ్ కమెంట్స్ చూస్తున్నప్పటి నుంచి నాకు జనాలు ఈ విధంగా కూడా ఆలోచిస్తారా, చిన్న బేబీని కూడా ఇలా అంటారా అన్న ఇది నాకు వెళ్ళిపోయింది అనమాట. సో నాకు ఎటువంటి నమ్మకం లేదు కొంతమంది మీద అండ్ వాళ్ళ చూపుల మీద, ఆరా మీద. సో త్రీ మంత్స్ వచ్చిన తర్వాత రివీల్ చేస్తా.
అర్థం జన్మ నక్షత్ర నామ నక్షత్ర లగ్న వశాత్ సకల దోష నిర్దోష అర్థం అద్య జాతకర్మ.
జన్మ నక్షత్ర నామ నక్షత్ర లగ్న వశాత్ సకల దోష నిర్దోష అర్ధం అధ్య జాతకర్మ. ఆ దోషాలన్నీ తొలగడానికి చెప్పి చేస్తాము. అంటే స్పెసిఫిక్ గా ఉంది. అలా లేకపోతే కామన్ గానే సంకల్పం చేసుకొని బంధుగండం బాలారిష్ట దోషం జాతకంలో ఉంటే, అంటే ఇప్పుడు పాప జాతకంలో ఏదైనా దోషం ఉందనుకోండి, పాపకేం ఎఫెక్ట్ అవ్వదు ట్వెల్వ్ ఇయర్స్ వరకు. ఆ జాతకంలో ఎవరికి ఆ దశాఫలాలు పాప జాతకం ప్రకారంగా గ్రహాలన్నీ కూడా ఆపోజిట్ గా ఉందనుకోండి నాన్నగారి జాతకానికి, అప్పుడు మనకి ఎఫెక్ట్ అవుతుంది. అందువల్ల అలాంటివి తెలిసి తెలియని దోషాలు అన్ని రకాల జాతక దోషాలన్నీ తొలగాలని ఈ పూజ చేస్తున్నాం అని చెప్పి మనం చేసేది. ఓం రాజన దీపం సందర్శయామి. మీరు కూడా పట్టుకోండి. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం శ్రీమహాగణాధిపతయే నమః. ఆనందమంగళ కర్పూర నీరాజన దీపం సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మీరు దండం పెట్టుకుని అలాగే పాప కూడా మీరు పెట్టండి. మీరు కూడా.
లాస్ట్ మినిట్ ఇంకా ఆల్మోస్ట్ పూజ అంతా అయిపోయింది అనుకున్నప్పుడు దివ్యాంక అండ్ లావణ్య వచ్చారు. యాక్చువల్గా అప్పుడే పూజారి అడుగుతున్నారు, ఉయ్యాల్లో కూడా వేద్దామమ్మా పాపని, ముగ్గురు ముత్తైదులు కావాలి అంటే వస్తున్నారండి, లేట్ అయింది కొంచెం అన్న. ఎందుకంటే ఆ రోజు భోగి, సో సయూరికి కూడా పోసుకొని వాళ్ళ బేబీస్ కూడా పోసుకొని రావాలి. అండ్ ఇక్కడ కుట్టు వాళ్ళు చిన్న గిఫ్ట్ ఇచ్చారనమాట బేబీకి. సో అది దివ్యాంక వాళ్ళు ఇస్తున్నారు, ఎందుకంటే ఆ రోజు కుట్టు రాకూడదని రాలేదు. సో ఇక్కడ అలా తంతు జరుగుతుంది.
అంటే అవి కూడా అదే పేరు అది అది మధ్యలో పెట్టేసి ఉంగరం పెట్టేస్తాను. ఇప్పుడు ఇద్దరిని కూడా అమ్మాయిని ఇద్దరి మధ్యలో తీసుకొచ్చి ఇద్దరు కూడా కలిసి కుడి చేతిలో నేను చెప్పేది చెప్పండి. ఇద్దరు కలిసి మెల్లగా విస్పరింగ్ లాగా, ఎందుకంటే బయట వినపడాలి. మీ మీ గోత్రం ముందు పెట్టుకోండి, మీ నాన్నగారు చెప్పండి. గోత్ర జాతాయాహ తరువాత ధనిష్ట నక్షత్రౌ కుంభ రాస్యౌ జాతాయా.
ఇంక ఇక్కడ పూజారి గారు తల్లిదండ్రులు చెవులో ఆ పాప నేమ్ చదవండి మూడు సార్లు అంటే చదువుతున్నాం అన్నమాట. మేము చదివిన తర్వాత మమ్మీ వాళ్ళందరూ అప్పటి నుంచి వన్ అవర్ నుంచి వీడియో కాల్లో ఉన్నారు, అత్తమ్మ వాళ్ళు, డాడీ వీళ్ళంతా. సో వాళ్ళందరూ కూడా చదివారు. అండ్ అక్కడ ఉన్న వాళ్ళు దివ్యాంక, లావణ్య వీళ్ళు కూడా చదివారు అన్నమాట. అండ్ నేను ఈలోపే మీకు పాప నేమ్ రివీల్ చేసేస్తే మేము ఫోటోగ్రఫీ పెట్టించుకుని వీడియో తీర్చుకున్నదంతా వేస్ట్ అయిపోద్ది. సో ఫ్యూచర్లో ఇంకా ఎగ్జైటింగ్ ఉంటాయి.
కాబట్టి బాగానే ఉంటుంది. కళ్యాణ పాప యొక్క కుడి చేతిని మీరు కుడి చేతిని బియ్యం మీద తాకించండి. మెల్లగా చెప్పండి. గ్రహ దోష నిర్దోష కళ్యాణ. పాప యొక్క కుడి బ్రాహ్మణాయ గ్రహ ప్రీతి బీజదానం తుభ్యమహం గ్రహ సంప్రదోష నిర్దోష అర్థం బ్రాహ్మణాయ గ్రహ ప్రీతి బీజదానం బ్రాహ్మణాయ గ్రహ ప్రీతి సంప్రదదే సంప్రదదే నమః. సూర్యాదీనాం. ఇప్పుడు బేబీని మీరిద్దరు కలిసి తీసుకొని ఉయ్యాల.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. బారసాల ముహూర్తస్సు ముహూర్తోః భవంతు సుప్రతిష్ఠితం అస్తు.
చాలా సింపుల్‌గా చేసుకున్నాను. ఎందుకంటే ఆహ్, రీసెంట్‌గానే ఆహ్, బేబీని చూడటానికి ఇంటికి చాలా మంది వచ్చెళ్తూ ఉన్నారు. అందుకని చెప్పి నేను ఇంకెవరిని పిలవాలనుకోలేదన్నమాట. అండ్ that two బేబీకి ఇంకా ట్వంటీ వన్ డేసే కదా! ఆహ్, స్నానం చేయించడం అవంతా నేను ఇప్పుడిప్పుడే మేనేజ్ చేసుకుంటున్నాం ఇద్దరం కలిసి, తేజ నేను. సో, ఎవరిని పిలవాలని అనుకోలేదు. చేతులు మారే కొద్దీ నైట్ అస్సలు నిద్రపోవట్లేదన్నమాట బుజ్జిది. ఆబ్వియస్‌గా అలసట అది ఉంటుంది కదా! ఇంక అందుకే జస్ట్ లావ్ని, దివిని వీళ్ళని పిలుచుకున్నానన్నమాట. Felt really amazing and blessed.
ప్రార్థన ఫలసిద్ధిరస్తు తథాస్తు. దేవుడి అనుగ్రహం పరిపూర్ణంగా మీకు వస్తూ ఉంటుంది. మీకు అన్ని ఆయురారోగ్యంగా మంచిగా thank you. Especially విద్యా సరస్వతి అనుగ్రహం ఉండాలి, మంచిగా చదువుకోవాలి, అదే కావాలి.
మంచి ఆశీర్వచనాలు అందిస్తున్నారు బేబీకి, చక్కగా చదువుకోవాలి, అలా ఉన్న స్థితిలో ఉండాలి అని. నాకు అస్సలు తెలియదు గైస్, పూజారి ఇలా వచ్చి చేసేదాకా నాకు అసలు ఫస్ట్ క్లారిటీ లేదు, నమ్మకం కుదరలేదు. ఎందుకంటే బయట స్నో, ఆయన మా నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిస్టెన్స్ లో ఉంటారు. రీసెంట్ గా లావణ్య వాళ్ళు వ్రతం చేయించుకున్నారు సత్యనారాయణ స్వామిది. సో అందుకని చెప్పి అక్కడ చూశాను. ఎప్పుడు మా ఎన్ఆర్టీఏ గ్రూప్ లో చూస్తూ ఉంటాను ఇన్ని, బట్ ఈసారి ఇలా వచ్చి చేశారంటే హ్యాపీ నాకు.
కూర్చొని లేవన్నా ఇష్టం, అందుకే మిమ్మల్ని కూర్చోమని టైర్డ్గా ఉంటారు కదా. అంటే ఇప్పుడు మామూలుగా చిన్న బేబీ, ఇంకొకటి మీకు ఇప్పుడే కదా అన్ని హాస్పిటల్ అని ఉంటుంది. కొంతమంది అంతా చైర్లోనే కూర్చోమని చెప్తాం, మీకు కింద కూర్చోవడం కష్టంగా ఉంది.
పైగా వాళ్ళిద్దరే చేసుకుంటున్నారండి ఇప్పుడు నిజంగా.
సేమ్ మా పాపకి అంతే. మా త్రీ ఇయర్స్ బ్యాక్ మా పేరెంట్స్ ఎవరికి వీసా దొరకలేదు, అంతా మేమే చేసుకున్నాం
అవునా? అయ్యో!
విడ్డూరము, ఇవాళ మార్నింగ్ వచ్చింది మా అత్తగారికి వీసా.
Visa. Okay.
అంతా అయిపోయిన తర్వాత.
మా బావ మా అమ్మ వాళ్ళ నాన్నగారికి వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత వీసా అప్రూవ్ అయింది. అప్పట్లో కోవిడ్ టైం, త్రీ ఇయర్స్ బ్యాక్. మా పాపకి ఇప్పుడు త్రీ ఇయర్స్.
ఇంక ఈ రోజు అలా జరిగింది. నా చిట్టి తల్లికి ఫస్ట్ పూజ అన్నమాట. నా మనసు చాలా హ్యాపీనెస్ తో ఉంది అండ్ నేను అది ఎక్స్ప్రెస్ కూడా చేయలేను. అండ్ ఇండియాలో అంటే సరే టెంపుల్కి వెళ్ళొచ్చు, ఆశీర్వాదాలు దక్కుతాయి అనుకోవచ్చు. బట్ అబ్రాడ్ కంట్రీస్ లో ఉండి ఇంత పద్ధతిగా జరపాలి అంటే కూడా మనసులో దగ్ దగ్ అంటది అన్నమాట, సరిగ్గా అయితాయా లేదా అని. And that is it for this video guys. Me blessings అంతా నా బుజ్జి బేబీకి కావాలి అండ్ మీ లవ్ తో మమ్మల్ని పడేస్తున్నారు రోజు రోజుకు. Thank you so much. మనం త్వరగా హండ్రెడ్ కే సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలని, మీ అందరి బ్లెస్సింగ్స్ మా బేబీకి ఉండాలని తప్పకుండా కోరుకుంటున్నాము. And see you guys in the next video. Until then keep smiling. We miss you so much guys. And ఫ్యూచర్లో నా చిట్టి తల్లితో నేను వీడియోస్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే అక్కడ ఫాలో అవ్వండి. ఇక్కడ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్ని ఫాలో అవ్వండి.